ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేందుకు పునాదులు వేసింది బీఆర్ఎస్ పార్టీనే అని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. గతంలో ఎనభై ఎనిమిది స్థానాల్లో గెలిచి సైతం ఇతర పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకోలేదా అని గాంధీభవన్ వేదికగా ప్రశ్నించారు. ఈ ప్రభుత్వం ఏం చేసినా ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారమే చేస్తుందని, హద్దు మీరితే చట్ట ప్రకారం స్పీకర్ చర్యలు తీసుకుంటారని వ్యాఖ్యానించారు. ఇవ్వని హామీలను సైతం కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తోందని చెప్పిన మంత్రి, ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు పాల్గొనడం తప్ప అని బీఆర్ఎస్ నిలదీశారు.
ఈ ప్రభుత్వం రేపు కూలిపోతుంది, ఎల్లుండి కూలిపోతుంది అని మాట్లాడినరా? ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనే ప్రయత్నం చేసే కార్యక్రమం చేయడం లేదా? నిర్ణయాలు అనేది ఏదున్నా కూడా చట్ట ప్రకారం ఉంటే చట్టం ప్రకారమే ఉంటాయి, న్యాయం ప్రకారం ఉంటే కోర్టులు ఉన్నాయి, స్పీకర్ నిర్ణయాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏదో చేరినట్టుగా, ఏదో చేర్చుకున్నట్టుగా, ఏదో వాళ్ళు తప్పు చేసినట్టుగా, వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నట్టుగా రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీకు ఆ రోజు సిగ్గు లేదా? ఎనభై ఎనిమిది స్థానాలు గెలిచిన తర్వాత మరి ఆనాడు మీరు ఎందుకు ఇటువంటి తప్పుడు పనులు చేసిండ్రు?